పెట్టి చేస్తావు, ఒక రాజధాని పెట్టాడా?
హ్మ్.
ఏం చేశాడు ఈయన?
అంటే మళ్ళీ టైం ఇవ్వాల్సింది అంటే మీరన్నట్టుగానే కరోనా వచ్చింది కదా!
అదైతే కరోనా వచ్చింది అని చెప్పేసి
మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వాల్సిందని చెప్పని అనుకున్నారు వాళ్ళు. ఇస్తే చేసేవారని చెప్పి.
అవకాశం, ఇప్పుడు నీకు అవకాశం లేదు కదా, అట్లాంటప్పుడు నువ్వు ఎలా ఉండాలి? అణిగి మణిగి ఉండాలి.
హ్మ్.
లేదయ్యా నాకు ఇలా వచ్చింది. ఇప్పుడు అంత ఎందుకండి, మీకు ఫార్టీ పర్సెంట్ ఓటు ఇచ్చిన ప్రజలు ఓటు హక్కు మీకు ఇచ్చారు కదా, ఓటు వేసారు, గెలిపించారు కదా మిమ్మల్ని.
హ్మ్. హ్మ్.
మరి మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే నాకు ప్రత్యేక ఏదో కావాలి, అందుకే ప్రతిపక్ష హోదా కావాలి, అప్పుడు వెళ్తేనే నాకు అక్కడికి వెళ్తాను, లేకపోతే వెళ్ళను అని చెప్పేసి ఎందుకు కూర్చున్నావు నువ్వు?
ప్రతిపక్ష హోదా. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు బాబు ఇరవై రెండు ఇరవై ఒక్క మందితో అసెంబ్లీకి వెళ్ళలేదా?
హ్మ్.
అట్లా నువ్వు వెళ్ళాలి కదా. మరి ఇట్లాంటి ఈ వ్యవహారం అంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది?
అంటే ఒకవేళ వెళ్తే అసెంబ్లీకి వెళ్తే వాళ్ళని టార్గెట్ చేస్తారేమో అని చెప్పని వాళ్ళు హ్మ్.
టార్గెట్ ఎందుకు చేస్తారు? వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పు.
అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు నూట యాభై మంది ఉన్నప్పుడు వీళ్ళు తక్కువ మంది ఉన్నప్పుడు నూట ఇరవై ఒకటి ఉన్నప్పుడు నూట ఇరవై ఇరవై నాలుగు మంది, ఇరవై మూడు మంది వాళ్ళున్నప్పుడు అంటే వాళ్ళని అట్లా ఏ విధంగా అయితే టార్గెట్ చేసి మాట్లాడారో అలా అలా చేస్తారేమో అని చెప్పని ఆలోచిస్తున్నారండి.
నేను అవును, అయినా నిలబడ్డారు కదా, అయినా నిలబడ్డారు కదా, అయినా నిలబడ్డారా లేదా?
హ్మ్.
అసెంబ్లీలో వాళ్ళు నిలబడి అడిగిన దానికి ఆన్సర్లు చెప్పారా లేదా? మరి నువ్వు ఐదేళ్లు చేస్తున్నప్పుడు అడుగుతారు, ఏంటే ఇది ఇప్పుడు ఇలా చేసావు ఇలా చేసావంటే, నువ్వు ఉన్నదే తప్పో ఒప్పో ఉన్నదే చెప్పు, తర్వాత విషయం తర్వాత.
హ్మ్. హ్మ్.
నీకు మైక్ ఇవ్వకుండా మాట్లాడేది ఇవ్వకుండా ప్రజలు మొత్తం చూస్తున్నారు కదా అసెంబ్లీలో ఏం మాట్లాడేది. మరి ప్రజలు నిన్ను నిర్ధారిస్తారు కదా, నువ్వు ఎందుకు బాధపడతావు?
అవును.
అసలు నువ్వు ఎంటర్ అంటే భయము, మనం ఏమి చేయలేదు కాబట్టి మనల్ని ఈరోజు ఏకుతారా బాబు, ఎందుకు పోవడం అని చెప్పేసి ప్రతిపక్ష హోదా అది ఇది అని చెప్పేసి కథలు చెప్తున్నారు.
హ్మ్. ఓకే.
మరి ఇలాంటి ధోరణి చూస్తే ఎలా ఎలా అనిపిస్తుంది?
ఓకే.
మరి నేను కూడా ప్రజల్లో ఒకదాన్ని కదా, మరి నాకు అనిపించదా, నేను మాట్లాడకూడదా?
మాట్లాడొచ్చండి.
మరి
తప్పకుండా మాట్లాడొచ్చు. అయితే మీకు అంటే ఎ ఎవరంటే మీకు అనిపిస్తుంది? అంటే ఇప్పుడు ఒక వైఎస్ఆర్‌సీపీ అనే కాదు గాని, అంటే ఎవరు రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా పథకాలు కరెక్ట్‌గా మాట్లాడుతున్నారా లేదా? లేదంటే వాళ్ళు మాట్లాడేది తప్పు అని చెప్పని మీకు ఎవరు అనిపిస్తుంది పర్టిక్యులర్‌గా? ఎవరిని చూస్తే అనిపిస్తుంది మీకలా?
ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వంలోనా?
ఆ! ఇప్పుడని కాదు. ఆహ్, అంటే కూటమని కాదు. ఆహ్, వైఎస్ఆర్‌సీపీ గాని అది.
ఇంతకు ముందా?
హ్మ్.
ఇంతకు వాళ్ళు పదవిలో ఉన్నప్పుడా?
హ్మ్. అవును.
వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు అసలు మెయిన్ ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో జగనన్న గారే సరిగ్గా మాట్లాడలేదు కదండి. ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు ఏం కావాలి ఏంటి అని చెప్పేసి ఆయన సేపటికి బటన్ నొక్కుతా అన్నాడు కానీ ప్రజల్లోకి వచ్చి ఎప్పుడైనా మాట్లాడా?
ఓకే. ఆ!
మాట్లాడలేదు కదా. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన జైల్లో కూర్చున్నప్పుడు వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు అంతా ఇది చేసి అతన్ని ముఖ్యమంత్రి పదవికి కూర్చోబెట్టి ఒక స్థాయి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారు, పోనీ ప్రజల్లోకి వచ్చాడా? ప్రజల్లోకి రావాలంటే చుట్టూ దోంతాలు కట్టుకుని ఎందుకని అంత భయము?
హ్మ్.
ఇప్పుడు అరవై ఇప్పుడు అరవై ఎనిమిది ఎంతో ఉన్నాయి, నాకు సరిగ్గా తెలియదు బాబు గారికి.
హ్మ్.
ఆయన వస్తున్నాడు కదా. మొన్న విజయవాడ మునిగిపోయినప్పుడు ఏడికెళ్ళావు నువ్వు?
హ్మ్.
కనిపించావా?
అంటే ఆహ్, మీరన్న విజయవాడ అన్నారు కాబట్టి, విజయవాడ ఆహ్, జరిగిన ముంపు జరిగిన హ్మ్, ప్రాంతానికి సంబంధించి ఖర్చు పెట్టిన దాంట్లో కూడా ఎక్కువగా ఆహ్, ఏమంటారు స్కామ్ చేశారని చెప్పని కూడా వాళ్ళు మాట్లాడారు.
ఆ! స్కామ్ చేశారు.
ఆ!
మాట్లాడడానికి ఏముందండి? నరాలు లేని నాలుక ఏమైనా మాట్లాడుతది కదా!
హ్మ్.
అంటే ఇప్పుడు ఏది లేదనమాట. అయ్యో! వీళ్ళకి టెన్షన్ వస్తుందండి. అయ్యో! వచ్చిన ఐదున్నర ఐదున్నర నెల, ఆరు నెలలకే కంపెనీస్ తీసుకొస్తున్నారు. తర్వాత అందరికీ పెన్షన్స్ ఇస్తున్నారు. ఇంక చెప్పినటివి కూడా చేసే చేసేటట్టున్నారు. ఎట్లా మన పరిస్థితి ఏంట్రా బాబు! నెక్స్ట్ కూడా సీఎం అవుతామా లేదా అని టెన్షన్‌లో వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఫ్రస్ట్రేషన్‌లో మాట్లాడుతున్నారు. ఇది వాస్తవం.
ఓకే.
అసలైన వాస్తవం ఏంటంటే ఇప్పుడు రోజా గారు గాని, మిగతా సజ్జలు గాని, తర్వాత ఈయన జగనన్న గాని ఇయన్నీ మాట్లాడేది వాళ్ళకి అర్థం కావట్లే, భయమేస్తుంది.
ఓకే.
ఆ! ఇప్పుడు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు కదా అని. హ్మ్.
ఓకే. అ- అప్పుడు మాట్లాడిన వాళ్ళలో ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పారు రోజా గారు గాని, లేకపోతే సజ్జల గారు గాని, కొడాలి నాని గారు గాని, ఇట్లా పేర్ని నాని గారు గాని, వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద అంబటి రాంబాబు గారు గాని, వీళ్ళందరి మీద కూడా ఆహ్, అధికారంలో లేనప్పుడు టీడీపీ పార్టీ గాని, జనసేన గాని అధికారంలో లేనప్పుడు ఏంటంటే అప్పుడు కూడా డిఫెండ్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కూడా ఫైట్ చేశారు.
హ్మ్.
అప్పుడు కూడా మాట్లాడారు.
హ్మ్.
రైట్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు డిఫెండ్ చేస్తున్నారు.
<chuckles> డిఫెండ్ మేము న్యాయంగా ఉన్నాం కదండీ!
ఎందుకని?
ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం న్యాయబద్ధమైనటువంటి ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
అన్యాయంగా ఒకరిని దు ఒకరిని దుర్భాషలాడేసి, ఒకరి మీద నోరేసుకొని పడిపోయి ఆహ్, అట్లాంటి తత్వం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడుండే ప్రభుత్వం, ఇప్పుడుండే సీఎం ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి కాదు.
హ్మ్.
అందరిని కలుపుకొని పోయే రకమే కానీ బట్ వీళ్ళు ఏదో అంటారు కదా! హ్మ్. ఇప్పుడు దున్నపోతులు ఎద్దులు మొరా ఎట్లా మొరాయిస్తాయి ఏమైనా లాగేటప్పుడు ముక్కుకు తాడేయాలని. ఆ విధంగా అట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి.
ఆ! ఓకే.
ఆహ్, కానీ వాళ్ళు వాళ్ళ నోటికి అద్దు అదుపు ఉండదండి. ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ సీఎం ఇప్పుడు ఎవరికైనా చెప్తున్నాను ఒకటే మాట ఏంటంటే నెక్స్ట్ మనం మళ్ళీ ప్రజల్లోకెళ్ళి ఎళ్ళాలి, ఓట్లు వేయాలి, మళ్ళీ మనం పదవిలోకి రావాలి అనంటే ఉండే ప్రభుత్వంతో పోతా ఉండాల.
హ్మ్.
ఏకీభవిస్తూ పోతా ఉండాలి. తెలివిగలవాళ్ళు చేసే లక్షణం.
హ్మ్.
మరి ఎవరు వీళ్ళకి సలహాలు ఇస్తారో నాకు తెలీదు గానీ, ఎంతసేపటికి వాళ్ళు చేసిన మంచి చెప్పకుండా చెప్పాలి కదా మంచి కూడా.
హ్మ్. అవును.
కంపెనీలు వచ్చినాయిగా తీసుకొచ్చి చెప్పాలి కదా!
అవును.
అవి చెప్పరు. ఎంతసేపటికి ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా జరిగిందనుకో, ఎ ఎట్లాంటి మిస్టేక్స్ అంటే అవి ఎక్కడో ఒక అమ్మాయిని పాడు చేశారో, లేకపోతే ఏదైనా హత్య జరిగిందో, లేకపోతే ఎవరన్నా ఇట్లా ఆహ్, ఏదన్నా చేసుకుంటారు కదా!
హ్మ్.
వాటి గురించి వస్తారండి ముందుకి.
హ్మ్.
ఇంక మిగతా జరిగిన మంచి గురించి చెప్పనే చెప్పరు.
హ్మ్.
హ్మ్. అది వీళ్ళు చేసే ధోరణి అన్నమాట. ఈ వైఎస్ఆర్‌సీపీ ప్రభుత్వం నాయకులు ఇది.
రైట్. ఓకే అండి. అంటే పర్టిక్యులర్‌గా మీరు ఆహ్, రోజా గారిని గాని, లేదంటే శ్యామల గారు గాని, లేకపోతే శ్రీరెడ్డి గారిని గాని వారి గురించి మాట్లాడడానికి కారణం ఏంటి?
వారి గురించి మాట్లాడడానికి కారణం అంటే వాళ్ళు మాట్లాడేది అదే గదండీ.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ రోజా గారున్నారు. రోజా గారు సరింగా పరిపాలన చేసి ఉండుంటే, ఆ ప్రజలతో అక్కడ మమేకమైపోయి, ఆ ప్రజల బాధలన్నీ తెలుసుకొని ఉండుంటే, ఈరోజు గెలిసుండేది కదా!
హ్మ్.
ఎందుకు గెలవలేదు?
హ్మ్.
మీరంటారు. మరి అప్పుడు ప్రభుత్వము బ అప్పుడు కాదు కాదు.
ఈవీఎం టాంపరింగ్ చేశారని చెప్పనన్నారు.
అప్పుడు ప్రభుత్వము బాబు గారు ఉన్నప్పుడు ఇర గెలిసినోళ్ళు మళ్ళీ ఇరవై ఒక్క సీటుకి ఇరవై మూడు సీట్లకి ఎందుకొచ్చారని మీరు అడగొచ్చు, క్వెషన్ చేయొచ్చు.
హ్మ్.
ఇరవై అప్పుడు స్టార్టింగ్ లో విడిపోయినప్పుడు చెట్టు కింద కూర్చొని పరిపాలన చేశారు. ఆయన వన్ బై వన్ డబ్బులు లేకపోయినా తెచ్చుకొని చెట్టు కింద కూర్చొని ఒక పరిపాలన చేసుకుంటూ అన్ని కట్టించి, బిల్డింగ్స్ కానీ అన్ని కట్టించి, ఆ అమరావతి కూడా కంప్లీట్, అదే అమరావతి కూడా సగం కంప్లీట్ చేస్తూ మధ్యలో దిగిపోయారు.
ఉమ్.
సో ఆయన గొప్పవాడా? నువ్వు ఐదేళ్ళు కూడా నీకు చె- పదవి వచ్చినప్పటికీ నువ్వేం చే నువ్వు గొప్పవాడివి. ఎవరు గొప్పవాళ్ళు? ఈ రోజా మాట్లాడుతుంది. మరి నీ నగరిలో నిన్ను ఎందుకు చిత్తు చిత్తుగా ఓడించారు? నువ్వు అంత మంచి చేస్తుంటే.
ట్యాంపరింగ్ చేశారు అంటున్నారు.
మరి మీరు నూట యాభై ఒక్క సీటుకి వెళ్ళినప్పుడు మేము ట్యాంపరింగ్ చేసామని అంటే మమ్మల్ని నో నో అన్నారు కదా.
ఉమ్,
మరి అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట.
ఉమ్,
ఆ నిజాయితీ పరుడు ఎప్పుడు ఒక మాట మీదే ఉండాలి, అట్లాగే మాట మార్చకూడదు కదా.
ఓకే.
మరి మీరు గెలిచినప్పుడేమో ట్యాంపరింగ్ లేదు, ఇప్పుడు మేము ఎక్కువ స్థానాల్లో గెలిచినప్పటికీ మాకు ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందా? అది ఎట్టు మాట్లాడతారు? నాకు అందుకే రోజా గారు మాట్లాడే మాట అసలు నచ్చదు. ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్ స్కిట్లు అన్ని చేసిందా, డాన్సులు చేసిందా స్టేజ్ మీదకి వెళ్ళి? మరి ఎక్కడ పరిపాలన చేసింది ఆవిడ? ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళి ఎవరి ప్రజల ఇది ఆ, చ- వాళ్ళ యొక్క బాధలు కనుక్కునింది? లాస్ట్ ఎలక్షన్ లో మూమెంట్ లో ఒక నెల రెండు నెలల ముందర పోయి ఒక ఏదో ఒక గుర్కా వేసుకొని పోతున్నట్టు తెలిసిపోతే అయిపోతుందా?
ఉమ్.
కాదు కదా.
అదే.
ఉమ్, అందుకు కోపం.
అంటే ఆ మధ్య రోజా గారు అన్నారు, మీరు అన్నట్టుగానే అది జబర్దస్త్లు కూడా చేసుకున్నారని చెప్పన్నారు. అంటే రోజా గారు ఏంటంటే ఆ, గెలిచిన తర్వాత ఏంటంటే ప్రభుత్వం మీద దృష్టి పెట్టకుండా సినిమాల మీద దృష్టి పెడుతున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శ
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.